ఇవన్నీ పరీక్ష రాసిన మిత్రుల దగ్గర నుంచి సేకరించిన ప్రశ్నలు, చాలా ముఖ్యమైనవి. వక్త్రము అర్థం తెలుపుము. ముఖము. త్రినేత్రుడు ఏ సమాసము? బహువ్రీహి సమాసము. ఔరౌరా సంధి ఏమిటి? ఆమ్రేడిత సంధి. మత్తేభములో యతిస్థానము ఎంత? పద్నాలుగు. అంబరం పర్యాయ పదాలు ఏమిటి? ఆకాశం, గగనం. విష్ణువు వికృతి పదం ఏమిటి? వెన్నుడు. దాశరథి ఉత్పత్తి అర్థం ఏమిటి? దశరథుని కుమారుడు శ్రీరాముడు. శ్రీనాథుని రచనా శైలి ఎలా ఉంటుంది? ఉభయ వాక్ప్రౌఢి. మృత్యువు వికృతి ఏమిటి? మిత్తి. కందపద్యం ఛందస్సు ఏమిటి? గగ భజ స నల. డయేరియా కరెక్ట్ స్పెల్లింగ్ చెప్పండి. D A I R R H O E A American language, D I A R R H E A British language. అష్టాదశ పురాణాలు గ్రంథ రచయిత ఎవరు? వ్యాసుడు. కార్యదక్షుడు ఏ సమాసము? సప్తమి తత్పురుష సమాసము. పరుగులయ్యే ఏ సంధి? ఉత్వసంధి. కీస అనగా అర్థము జేబు. దాశరథి శతకం రాసింది ఎవరు? కంచర్ల గోపన్న. చంద్రమౌళీశ్వర శతకం రాసింది ఎవరు? ఇమ్మడి జెట్టి చంద్రయ్య. సుఖం వ్యతిరేక పదం దుఃఖం. బొద్దింకలో శ్వాస అవయవాలు ఏవి? స్పిరకిల్స్. శరీర నిర్మాణానికి తోడ్పడేవి ఏవి? మాంసకృత్తులు. వృద్ధులు అని ఏ అక్షరాలను అంటారు? ఐ ఔ. మస జస తతగా ఏ ఛందస్సు? శార్దూలము. గీము పదానికి ప్రకృతి పదం గృహం. సిఎఫ్ఎల్ అనగానేమి? Compact fluorescent lamp.
సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు ఇచ్చే భృతి ఎంత? మూడు వేల ఐదు వందలు ఒక సంవత్సరానికి. ఎస్క్యూ ఫోర్ are method అంటే ఏమిటి? అధ్యయన పద్ధతి. ఎస్క్యూ ఫోర్ are విస్తరించి వ్రాయండి. Survey, question, read, respond, record, review. S Q four ఆర్లో queue అంటే ఏమిటి? క్వశ్చన్. ఒక ఎత్తైన చెట్టు గాలికి విరిగి దాని మొదలు నుండి ఆరు మీటర్ల దూరంలో అరవై డిగ్రీల కోణంలో పడ్డది. ఆ చెట్టు ఎత్తు ఎంత? పన్నెండు మీటర్లు. ఒక కర్ణం పొడవు పద్నాలుగు మీటర్లు, ఇంకొక కర్ణం పొడవు పదహారు మీటర్లు. ఆ చతుర్భుజ వైశాల్యం ఎంత? ఐదు వందల అరవై నాలుగు చదరపు మీటర్లు. పరీక్షకు ఉండే లక్షణాలు ఏవి? విషయనిష్టత, సప్రమాణత, విశ్వసనీయత. మూల్యాంకనం ముఖ్య లక్షణం ఏది? సమగ్రత. అచ్చెరువున అచ్చెరువున విచ్చిన కన్నుల చూడ తాండవమాడిన సరళి ఏ అలంకారము? చేకానుప్రాస అలంకారము.